డిసెంబర్ 19న ప్రపంచవ్యాప్తంగా విడుదలకు సిద్ధమవుతున్న అవతారా ఫైర్ అండ్ యాష్ పై ఇప్పటికే భారీ అంచనాలు నెలకొన్నాయి. తొలి రెండు భాగాల స్థాయిని మించిపోయే విజువల్స్, గ్రాండ్ స్టోరీ టెల్లింగ్ తో ఈసారి అవతార్ మరోసారి ప్రేక్షకులను పాండోరా ప్రపంచంలోకి తీసుకువెళ్లబోతోంది. ట్రైలర్ చూస్తేనే ఆ విషయం స్పష్టంగా తెలుస్తోంది. కానీ తాజాగా బయటకు వచ్చిన ఓ అప్డేట్ ఫ్యాన్స్ తో పాటు థియేటర్ వర్గాల్లోనూ హాట్ టాపిక్ గా మారింది. ఈ సినిమా స్క్రీనింగ్ విషయంలో దర్శకుడు జేమ్స్ కామెరూన్ స్వయంగా థియేటర్ టెక్నీషియన్లకు కఠిన సూచనలు ఇచ్చాడన్న వార్త ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఈ సినిమా ఎలా ప్రెజెంట్ అవుతుందన్నదే ప్రేక్షకుడి అనుభూతిని నిర్ణయిస్తుందన్నది కామెరూన్ ఇచ్చిన స్పష్టమైన సందేశం. అవతార్ 3 DCP అంటే డిజిటల్ సినిమా ప్యాకేజ్ తో పాటు థియేటర్లకు పంపిన ప్రత్యేక నోట్లో ప్రతి డైలాగ్, ప్రతి సౌండ్ ఎఫెక్ట్, ప్రతి విజువల్ ఫ్రేమ్ అత్యంత జాగ్రత్తగా మిక్స్ చేశాయని ఆయన పేర్కొన్నాడు. అందుకే థియేటర్లు ఎలాంటి రాజీ లేకుండా పూర్తి టెక్నికల్ ప్రమాణాలు పాటించాలన్నది ఆయన ఆదేశం. ఒక్కసారిగా పేలే యాక్షన్ సీన్స్, సైలెంట్ గా నడిచే ఎమోషనల్ మూమెంట్స్ ఇవన్నీ పర్ఫెక్ట్ బ్యాలెన్స్ తో డిజైన్ చేశామని, అందుకే థియేటర్లు తప్పనిసరిగా 7.0 రెఫరెన్స్ ఆడియో స్టాండర్డ్ మెయింటైన్ చేయాలని సూచించాడు. లేదంటే సినిమా అసలు ఫీల్ మిస్ అవుతుందని హెచ్చరించాడు. అలాగే డీసీపీలో ఇచ్చిన ప్రొజెక్షన్, స్పెసిఫికేషన్, ఫ్రేమింగ్ చార్ట్స్ ను కూడా ఖచ్చితంగా పాటించాలని స్పష్టం చేశాడు. స్క్రీన్ పై కనిపించేది నేను డిజైన్ చేసిన విధంగానే ఉండాలి అన్నది కామెరూన్ పట్టుదల. ఈ భాగంలో జేక్ సల్లీ, నెయ్తిరి మరోసారి పాండోరాలో కొత్త ప్రమాదాలను ఎదుర్కోబోతున్నారు. ఈసారి కథలో ఒక శక్తివంతమైన నావి తెగ ప్రధాన శత్రువుగా నిలుస్తోందని సమాచారం. రెండో భాగం ముగిసిన చోట నుంచే కథ మొదలవుతోంది. కల్నల్ క్వారిచ్ ఈసారి నావి తెగలోని మనుషుల్లా మారి అదే జాతికి చెందిన ఓ మహిళతో కలిసి జేక్ కుటుంబంపై ప్రతీకారం తీర్చుకోవాలని ప్లాన్ చేస్తాడు. ఈ క్రమంలో జేక్ కుటుంబం ఎలా తప్పించుకుంది, యాష్ తెగ పాత్ర ఏంటి, పాండోరాలో ఈసారి ఎవరు ఆధిపత్యం సాధిస్తారు అన్నదే మూడో భాగం కథగా తెలుస్తోంది. మరి యాష్ ఆదేశాలను థియేటర్స్ పాటిస్తాయో లేదో చూడాలి.